భారత క్రికెట్లో సౌరభ్ గంగూలీ శకం తర్వాత మహేందర్ సింగ్ ధోని మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా నిలిచాడు. దేశానికి రెండు ప్రపంచ కప్పులు అందించడంతో పాటు టెస్టుల్లో భారత్ను నెంబర్ వన్గా నిలబెట్టాడు. ధోని తర్వాత కోహ్లీ, రోహిత్ శర్మలిద్దరూ కూడా టీమిండియాను బాగానే నడిపించారు. ఈ ముగ్గురు కెప్టెన్స్లో ఆడిన కొద్ది మంది ఆటగాళ్లలో స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ఒకడు. ఈ ముగ్గురులో ఎవరు బెస్ట్ కెప్టెన్ అనే ప్రశ్నకు అశ్విన్ ఆసక్తికర సమాధానం ఇచ్చాడు. ధోని, కోహ్లీ కంటే రోహిత్ శర్మనే అత్యుత్తమ కెప్టెన్ అన్నాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో రెండు మూడు అంశాలు ఎంతో బాగుంటాయన్నాడు. జట్టు వాతావరణాన్ని హిట్ మ్యాన్ ఎంతో తేలిగ్గా ఉంచుతాడు అన్నాడు. ఓ ఆటగాడికి వంద శాతం మద్దతు ఇస్తాడని చెప్పాడు. వ్యూహాత్మకంగా కూడా రోహిత్ ఎంతో స్ట్రాంగ్ అని చెప్పుకొచ్చాడు. ధోని, కోహ్లీలతో పోలిస్తే రోహిత్ తన గేమ్ ప్లాన్పై మరింత ఎక్కువగా పనిచేస్తాడని చెప్పుకొచ్చాడు. ఏదైనా పెద్ద మ్యాచ్ లేదా సిరీస్ ఉందంటే అనలిటిక్స్ టీం, కోచ్లతో కలిసి రోహిత్ ప్రణాళికలు సిద్ధం చేస్తుంటాడని గుర్తు చేసుకున్నాడు. బ్యాటర్ బలహీనత ఏంటి, బౌలర్కి ఏ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనేది లోతుగా చర్చిస్తాడు అన్నాడు. అన్నిటికీ మించి తుది జట్టులో ఉన్న ప్లేయర్స్కు వంద శాతం మద్దతు ఇస్తాడన్నాడు.